Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు ఏపీ ఎడ్సెట్కి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి application starting డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, అలాగే రిజల్ట్ ఎప్పుడు, అప్లికేషన్ ఫీ ఎంత అనే డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో complete information ఇద్దాము. A P EdCET two thousand twenty six common entrance test అనేది మనకి కనిపిస్తుంది. ఇది మనకి ఎందుకంటే బీఈడి చేసేవారు ఎవరైతే ఉన్నారో బీఈడి చేయడానికి ఇది యూజ్ అవుతుంది అనేసి చెప్పొచ్చు. బీఈడి తర్వాత నెక్స్ట్ మనకి ఏంటంటే బిఎస్సి అనేది రాసుకోవడం కోసం ఇది మనకి యూజ్ అవుతుంది. బీఈడి తర్వాత మనకి స్కూల్లో టీచర్గా అంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టీచింగ్ అనేది చేయడానికి ఈ బీఈడి అనేది యూజ్ అవుతుంది. Government teacher or private teacher అనేది చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం బీఈడి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ముందుగా మనకి ఏంటంటే application starting డేట్ ఎప్పుడు అనేసి చూస్తే eleventh February two thousand twenty six అనేసి కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి last date of submission of online application అనేది మనకి చూస్తే కనుక ninth March two thousand twenty six అనేది కనిపిస్తుంది. తర్వాత last date for submission of online application with late fee అనేది మనకి చూస్తే వన్ థౌసండ్ లేట్ ఫీతో thirteenth March two thousand twenty ఉంది. నెక్స్ట్ మనకి టూ థౌజండ్ లేట్ ఫీతో ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే seventeen March two thousand twenty six వరకు ఉంది. ఈ విధంగా లేట్ ఫీతో కలుపుకొని మనకి అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి ఉంది. కాబట్టి మనకి application start eleventh February two thousand twenty six అంటున్నారు. వితౌట్ లేట్ ఫీతో అయితే మనకి ninth March two thousand twenty six ఉంది. లేట్ ఫీ అనేది అమౌంట్లు ఇచ్చారు ఏ డేట్ వరకు అనేది, కాబట్టి అది ఒకసారి చూడండి. నెక్స్ట్ మనకి అప్లై చేసిన అప్లికేషన్లో చేంజెస్ ఏమన్నా ఉంటే, అంటే కరెక్షన్స్ ఏమన్నా ఉంటే కనుక చేసుకోవడానికి twenty six March two thousand twenty six corrections అనేవి చేసుకోవచ్చు అనేసి మనకి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. అలాగే హాల్ టికెట్ అనేది ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఎడ్సెట్కి సంబంధించి బీఈడి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతుందంటే twenty April two thousand twenty six hall ticket అనేది డౌన్లోడ్ అవుతుంది. డేట్ ఆఫ్ ఎగ్జామ్ మనకి ఎప్పుడు అనేసి చూస్తే కనుక fourth May two thousand twenty six May నెల నాలుగో తారీఖున మనకి మధ్యాహ్నం two P M to four P M అనేసి ఆన్లైన్ ఎగ్జామ్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఫోర్త్ మేన మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ప్రిలిమినరీ కీ ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే seventh May two thousand twenty six preliminary key అనేది మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రిలిమినరీ కీలో అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి మనకి ninth May two thousand twenty six time అనేది ఇవ్వడం జరిగింది. అంటే అబ్జెక్షన్స్ అనేవి ఆ డేట్న రిసీవ్ చేసుకుంటారు అనేసి ఉన్న ఇన్ఫర్మేషన్. మనకి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు ఇస్తారు, ర్యాంక్ కార్డ్ అనేది ఎప్పుడు వస్తుంది అనేసి చూస్తే eighteenth May two thousand twenty six మనకి రిజల్ట్స్ అనేవి ఉంటాయి బీఈడి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి. కాబట్టి ఇంపార్టెంట్ డేట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మనకి రిజిస్ట్రేషన్ ఫీ అనేది చూస్తే ఏపీ ఎడ్సెట్కి సంబంధించి ఫర్ ఓసీ సెవెన్ హండ్రెడ్ అనేసి కనిపిస్తుంది. అంటే ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి seven seven hundred registration fee అనేది కనిపిస్తుంది. బీసీ క్యాండిడేట్స్ కి six hundred, S C S T candidates కి ఫైవ్ హండ్రెడ్ రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఉంటుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి చూస్తే ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ టు క్యాండిడేట్స్ అనేసి ఇచ్చారు. హాల్ టికెట్ లో ఉండే ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇక్కడ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎవరికైనా గైడ్ లైన్స్ కావాలంటే కనుక ఒకసారి చూసుకోండి ఏమేం కావాలి అనేది. నెక్స్ట్ మనకి చూస్తే eligibility to appear for A P EdCET two thousand twenty six అనేది కనిపిస్తుంది. అంటే ఎడ్సెట్ అప్లై చేయడానికి ఎవరు ఎలిజిబుల్ అనేసి మనకి ఇక్కడ చూస్తే కనుక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మనం చూస్తే మెథడాలజీ మ్యాథమెటిక్స్ అనేది చేయాలి అనుకుంటే కనుక ఎలిజిబిలిటీ ఏం కావాలి అంటే candidates with B A B Sc with mathematics అనేసి చెప్పడం జరుగుతుంది. అంటే మ్యాథమెటిక్స్ మనకి డిగ్రీలో చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే మ్యాథమెటిక్స్ అనేవి తీసుకోవడానికి మెథడాలజీలో ఉపయోగపడుతుంది అనేసి చెప్తున్నారు. ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేయాలనే వారు బీఎస్సీలో మ్యాథ్స్ అనేది కావాలి అనేసి చెప్తున్నారు. ఫిజి ఫిజికల్ సైన్స్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఆ క్యాండిడేట్స్ బీఎస్సీలో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కాంబినేషన్ అనేది చేయాలి అన్నట్లు ఇక్కడ మనకున్న ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ బయాలజికల్ సైన్స్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీఎస్సీ హోమ్ సైన్స్ అనేది చేయాలి, బాటనీ, జువాలజీ ఇవన్నీ కూడా చదవాలి అనేసి మనకి ఇక్కడ ఉన్న ఎలిజిబిలిటీ క్రైటీరియా. నెక్స్ట్ మనకి చూస్తే సోషల్ స్టడీస్ సోషల్ స్టడీస్ చేయాలనుకునే వాళ్ళు మనకి డిగ్రీలో బిఏ ఆర్ బీకామ్ అనేది చేస్తున్న వాళ్ళు సోషల్ స్టడీ అనేది చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ లిటరేచర్ బిఏలో స్పెషల్ ఇంగ్లీష్ అనేది తీసుకోవాలి, లేదా ఎంఏ ఇంగ్లీష్ అనేది చేస్తున్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనేసి చెప్తున్నాము. అయితే డిగ్రీలో మనకి ఎంత పర్సెంటేజ్ ఉంటే ఎలిజిబిలిటీ అనేసి చూస్తే కనుక ఎంత పర్సెంటేజ్ ఉండాలంటే మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేసి చెప్తున్నారు. అయితే రిజర్వ్డ్ కేటగిరీకి వచ్చేటప్పటికి ఫార్టీ పర్సెంట్ అనేది ఉండాలి అంటున్నారు. అంటే రిజర్వ్డ్ కేటగిరీ ఎవరు వస్తారంటే S C, S T, B C challenged persons ఎవరైతే ఉన్నారో వారికి ఫార్టీ పర్సెంట్ అనేది డిగ్రీలో ఉండాలి అనేసి మనకి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. ఈ పర్సెంటేజ్ కలిగిన వారు ఏపీ ఎడ్సెట్ కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూస్తే scheme of examination A P EdCET కి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటే టోటల్ మనకి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి ఉంటది. ఇప్పటికి టూ అవర్స్ అనేసి చెప్తున్నాం. అంటే వన్ ట్వంటీ మినిట్స్ లో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ కి ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. మనకి part A, part B, part C గా డివైడ్ చేయడం జరిగింది. పార్ట్ ఏలో మనకి జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేవి వస్తాయి. అంటే ఈచ్ క్వశ్చన్ కి వన్ మార్క్ అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ పార్ట్ బిలో వచ్చేటప్పటికి జనరల్ నాలెడ్జ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫర్ ఫిఫ్టీన్ మార్క్స్ అంటున్నారు. తర్వాత టీచింగ్ యాప్టిట్యూడ్ టెన్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫర్ టెన్ మార్క్స్ అనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి part A twenty five marks, part B twenty five marks, ఇక్కడికి మనకి ఫిఫ్టీ మార్క్స్ అనేవి వస్తున్నాయి. నెక్స్ట్ మనకి పార్ట్ సిలో వచ్చేటప్పటికి మెథడాలజీ. మెథడాలజీ అంటే మనకి ఏ స్పెషలైజేషన్ కలిగి ఉన్నారో వాళ్ళకి సంబంధించి.
ఫర్ ఎగ్జాంపుల్ గా మ్యాథమెటిక్స్ సంబంధించిన వాళ్ళకైతే కనుక మ్యాథమెటిక్స్ సంబంధించి క్వశ్చన్స్ అనేవి వస్తాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫర్ హండ్రెడ్ మార్క్స్ అనేసి చెప్తున్నారు. ఒకవేళ ఫిజికల్ సైన్స్ సంబంధించిన వాళ్ళైతే కనుక హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు, హండ్రెడ్ మార్క్స్. అయితే మనకి ఫిజిక్స్ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీ మార్క్స్. కెమిస్ట్రీ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీ మార్క్స్. కాబట్టి ఫిజికల్ సైన్స్ చేయాలనుకునే వాళ్ళు ఫిజిక్స్, కెమిస్ట్రీ రెండు కూడా కలిగి ఉండాలి. రెండు కూడా మనకి fifty fifty questions, fifty fifty marks, hundred marks అనేవి వస్తున్నాయి. నెక్స్ట్ బయాలజికల్ సైన్స్ చేసే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి hundred questions for hundred marks అనేసి చెప్తున్నారు. వీరికి ముఖ్యంగా బోటనీలో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీ మార్క్స్. జువాలజీకి సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీ మార్క్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ మనం చూస్తే సోషల్ స్టడీస్ మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు, హండ్రెడ్ మార్క్స్. దీనిలో మనకి డివిజన్ చూస్తే జియోగ్రఫీ నుంచి thirty five questions for thirty five marks, history నుంచి thirty questions for thirty marks, civics నుంచి fifteen questions for fifteen marks, economics నుంచి twenty questions for twenty marks. ఈ విధంగా సోషల్ స్టడీస్ సంబంధించి హండ్రెడ్ మార్క్స్ అనేవి వస్తాయని చెప్తున్నాము. నెక్స్ట్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ సంబంధించి చూస్తే hundred questions for hundred marks అనేసి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. అంటే మనకి పార్ట్ ఏ బి నుంచి మనకి యాభై మార్కులు వస్తే పార్ట్ సి మెథడాలజీ ఎవరైతే ఏ స్పెషలైజేషన్ తీసుకుంటారో దానికి సంబంధించి హండ్రెడ్ మార్క్స్ అనేవి ఉన్నాయి. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే medium of entrance test exam అనేది రాయడానికి మనకి ఏ మీడియంలో రాయొచ్చు అనేసి చూస్తే ఇంగ్లీషు, తెలుగు రెండు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఎక్సెప్ట్ ఫర్ ఇంగ్లీష్ మెథడాలజీ అనేసి చెప్పారు. ఎవరైతే ఇంగ్లీష్ మెథడాలజీ రాస్తున్నారో వాళ్ళు ఇంగ్లీష్లో రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి చూస్తే కనుక centres for entrance test, entrance test అనేది రాయడానికి సెంటర్స్ అనేవి ఇక్కడ మొత్తం ముప్పై ఏడు సెంటర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అనకాపల్లి, నెక్స్ట్ మనకి అనంతపూర్, అనంతపూర్లో కూడా రెండు సెంటర్స్ అనేవి ఇచ్చారు. తర్వాత అన్నమయ్య డిస్టిక్ నుంచి మనకి మదనపల్లి, తర్వాత బాపట్ల, చీరాల, చిత్తూరు, చిత్తూరుకు సంబంధించి ఇచ్చారు. ఈస్ట్ గోదావరిలో రాజమండ్రి, ఏలూరు, తర్వాత గుంటూరు, కాకినాడ, అమలాపురం, గుడ్లవల్లేరు, మచిలీపట్నం, కర్నూలు, ఈ విధంగా మొత్తం సెంటర్స్ అనేవి ఇచ్చారు. ఎవరికి ఏ సెంటర్ దగ్గరగా ఉంటుందో ఆ సెంటర్ అనేది అప్లై చేసేటప్పుడు పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి చూస్తే క్వాలిఫైయింగ్ మార్క్స్, ఎంట్రన్స్ టెస్ట్ లో ఎన్ని మార్క్స్ అనేవి రావాలి అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్ టెస్ట్ మొత్తం మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. దీనికి క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేటప్పటికి టోటల్ మార్క్స్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండాలి అనేసి చెప్తున్నారు. అది కూడా ఏంటి అంటే మనకి thirty seven out of to one fifty total marks అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి ఎక్సెప్ట్ ఎస్సీ ఎస్టీ అనేసి ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మినహా మిగిలిన వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి అనేసి ఇక్కడ మనకి రూల్ అనేది ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ కి క్వాలిఫై మార్క్స్ అనేది ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి ఈ విధంగా రావాలి అనేసి మనకి ఉంది ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మనం చూస్తే రిజల్ట్, రిజల్ట్ కి సంబంధించి ర్యాంకింగ్ కార్డ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి సిలబస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది.
ఈ సిలబస్ మనకి part A, part B, part C అనేసి ఆల్రెడీ చెప్పాం మనం. పార్ట్ ఏలో చూస్తే కనుక జనరల్ ఇంగ్లీష్ అనేది ఏమేమి ఉంటాయి అంటే కాన్సెప్ట్స్ ఫస్ట్ మనకి రీడింగ్ కాంప్రహెన్షన్ అంటున్నారు. సెకండ్ కాన్సెప్ట్ మనకి చూస్తే కనుక correction of sentences, articles, preposition, tenses, spelling. Next మనం చూస్తే వొకాబులరీ, సినానిమ్స్, యాంటోనిమ్స్. నెక్స్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ చూస్తే transformation of sentences, simple, compound, complex, voice, direct speeches and indirect speech అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇవంతా కూడా మనకి పార్ట్ ఏ ఇంగ్లీష్ సంబంధించి ఉన్న syllabus. Next part B general knowledge and teaching aptitude సంబంధించి ఉన్న సిలబస్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ పాయింట్ మనకి ఇక్కడ ఉన్న చూస్తే questions will be designed to test the ability of the candidates general knowledge of environment around him, its its application to society అనేసి చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ మనకి చూస్తే గనక questions will also be design to test knowledge current events and such matters of everyday observation experience in their scientific outlook as. First point లో మనకి ఏంటంటే కనుక ఎన్విరాన్మెంట్ సొసైటీకి సంబంధించి అడగడానికి అవకాశం ఉంది. రెండో పాయింట్ మనకు వచ్చేటప్పటికి current events, current updates, current affairs సంబంధించి వస్తుందని చెప్తున్నారు. నెక్స్ట్ థర్డ్ పాయింట్ లో మనం చూస్తే the test will also include questions remaining India, neighbouring countries, especially pertaining to history, culture, geography, ecology, economics, general policy and scientific research. ఇవన్నీ కూడా కాన్సెప్ట్స్ అనేవి చూసుకోవాల్సి ఉంటుంది, వాటి నుంచి వస్తాయి బిట్స్. నెక్స్ట్ మనం చూస్తే టీచింగ్ యాప్టిట్యూడ్ సంబంధించిన సిలబస్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది పార్ట్ బికి సంబంధించి. నెక్స్ట్ పార్ట్ సికి సంబంధించి మెథడాలజీ కాబట్టి ఎవరు ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ సంబంధించిన సిలబస్ అనేది చూసుకోవాలి. ఫస్ట్ మనకి మ్యాథమెటిక్స్ సంబంధించి ఇచ్చారు. ఇదంతా కూడా సిలబస్ అనేది ఉంది, ఒకసారి చూసుకోండి. కావాలంటే కనుక అనేది తీసుకోండి. ఈ విధంగా మనకి మొత్తం సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. అన్ని సబ్జెక్టులకు సంబంధించి సిలబస్ ఇచ్చారు కాబట్టి అది ఎవరికి కావాలో వాళ్ళు ప్రింట్ అనేది తీసుకోవచ్చు నెట్ సెంటర్లో. నెక్స్ట్ ఇక్కడ మనకి మోడల్ పేపర్ అనేది కనిపిస్తుంది. పార్ట్ ఏ ఇంగ్లీష్ సంబంధించి twenty five questions or twenty five marks అనేవి వస్తాయి అనేసి మనం చెప్తున్నాము. ఎగ్జాంపుల్ గా కొన్ని క్వశ్చన్స్ అనేవి ఇచ్చారు. తర్వాత పార్ట్ బి నుంచి కూడా మనకి కొన్ని క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయి అనేసి ఇవ్వడం జరిగింది. పార్ట్ సికి సంబంధించి కూడా మనకి త్రీ క్వశ్చన్స్ అనేవి ఇచ్చారు. అంటే ఈ విధంగా అడుగుతారు అనేసి మోడల్ పేపర్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మనకి ఏపీ ఎడ్సెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. మనకి ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయింది. అప్లికేషన్ అనేది మనం అప్లికేషన్ అనేది అప్లై చేయడానికి డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పర్సనల్ డీటెయిల్స్, ప్రాసెస్ అంతా ఉంటుంది కాబట్టి పేమెంట్ కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ అనేది అప్లై చేయడానికి స్టెప్ వన్ లో మనకి eligibility criteria and fee payment అనేది జరుగుతుంది. స్టెప్ టూ లో మనకి now your payment status అనేసి ఇచ్చారు. తర్వాత స్టెప్ త్రీలో ఫిల్ అప్లికేషన్, అప్లికేషన్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఫోర్ లో ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అనేసి మనకి చెప్తున్నారు. ఈ విధంగా ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఏపీ ఎడ్సెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది అనేసి చెప్పాము. ఇంపార్టెంట్ డేట్స్ చెప్పాము, ఎగ్జామ్ డేట్, ఫీ అనేది చెప్పాము. నెక్స్ట్ మనం Exam date, syllabus ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది.